వారి మంచి మనసుతో మన పాఠశాల శ్రీ గట్టు శ్రీనివాస్ గారు మార్కెట్ చేయించడం అనేది ఇది గొప్ప విషయము. కాబట్టి వారికి చప్పట్లచే వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనకు సాంఘిక సంక్షేమ గురుకులాల జిల్లా చైర్మన్ గారు ఏమేమి అసౌకర్యాలు ఉన్నాయనేది నిజంగా తెలుసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి బాత్రూమ్లు కూడా ఎనిమిది వారి చొరవ వలనే ఆ బాత్రూమ్లు తయారయ్యాయని మనం. కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మా ప్రిన్సిపాల్ గారు, ఈ సభా వేదిక అధ్యక్షులు వారిని ఈ సభను పరిచయం మనవి చేస్తున్నాం.
అయ్యో, ఏ నువ్వు బ్యాగ్ చైర్లో పెట్టుకో.
అన్నా, ఒకసారి ఇటు.
వాళ్ళు చేస్తున్న సేవలకి నేను అభినందిస్తూ, మీ పిల్లలు కూడా మీరు మీ ముందు ముందు భవిష్యత్తులో బాగుపడాలని, బాగా చదువుకోవాలని కోరుకుంటూ, ఈరోజు నేను అంటున్నాను కాదు కానీ ఇంకా ఈ రోజులలో కూడా బెంచీలు లేని స్కూల్స్ ఉన్నాయంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తున్నది. ఈ సమస్య నేను 30 ఇయర్స్ బ్యాకే గుర్తించి మేము స్ప్రెడ్ ఇండియా అనే సంస్థ కూడా స్టార్ట్ చేసి దాని ద్వారా మేము ఈ చాలా స్కూళ్ళలో కూడా మేము బెంచెస్ ఇవ్వడం జరిగింది. మా బాలంలలో రెగ్యులర్ బెంచెస్ ఉంటుండే, నేల మీద ఎప్పుడు కూర్చున్న వాళ్ళు ఈ మధ్య అయితే ఎక్కడ కనిపించలేదు. రెగ్యులర్ బెంచెస్ కూడా ఉంటుండే, సో అవి కూడా తీసేసి డ్యూయల్ బెంచెస్ 20 ఇయర్స్ బ్యాకే సమకూర్చడం జరిగింది. సో ఆ విధంగా స్కూల్స్ చాలా ఆధునికంగా మారాల్సిన అవసరము ఉన్నది. గత 20 ఇయర్స్లో కూడా చాలా ప్రభుత్వ పరంగా కానీ స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి చాలా చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ఈ బెంచెస్ లేని స్కూల్స్ ఉన్న గుర్తించినప్పుడు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి తన వంతు సహాయం చేస్తూ ఈ బేసిక్ ఫెసిలిటీస్ ఇప్పుడు పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి నేను అమెరికాలో ఉంటున్నా కాబట్టి ఆ డెవలప్డ్ కంట్రీ అప్పటికి నా ప్రయత్నము ఎల్లవేళలా ఉంటుంది. ఇక నేను అమెరికాలో ఉన్నా కూడా నా మనసంతా ఇక్కడే ఉంటుంది. సో 24/7 ఈ పిల్లల గురించి ఆలోచించడము, పిల్లల గురించి నేను ఒక వన్ వీక్ ఉంటాను. ఈ వీలైతే రేపు మార్నింగ్ కూడా వస్తాను. వచ్చి నేను ప్రతి క్లాసు పిల్లలతో కూడా కొంచెం ఇంటరాక్ట్ అవుతాను. ఎందుకంటే ఇక్కడ బోర్డింగ్ ఫెసిలిటీ ఉంది, ఇక్కడ కాలేజీ ఉంది, స్కూల్ ఉంది కాబట్టి పిల్లలు మన ఆధ్వర్యంలో ఉన్నాం కాబట్టి వాళ్ళని ఏ విధంగా అంటే ఆ విధంగా మనం తయారు చేయవచ్చు. This is nothing but the corporate level schools నా ఉద్దేశంలో. పిల్లలు మన దగ్గర ఉన్నారు కాబట్టి టీచర్స్ the best teachers ఉన్నారు. సో ఇంకా what is the left, so మనం అవన్నీ కోఆర్డినేట్ చేసుకుని ఏమేమి లేవో. నెక్స్ట్ ఇంకా కూడా నేను ఈ మధ్య నేను కొత్త ప్రాజెక్టు ఆలోచిస్తున్నాను, ఈ లాంగ్వేజెస్ మీద ఫ్లూయెన్సీ ఇంప్రూవ్ చేసుకోవాలని. సో మన మాతృభాష తెలుగు కాబట్టి అందరము తెలుగులో బాగా ఉంటాము. సో నెక్స్ట్ వస్తే ఇంగ్లీషు ప్లస్ హిందీ ఉంది. ఎందుకంటే మనం దేశంలో ఏ మూలకు పోయినా కూడా ఆ హిందీ అనేది కామన్ అయిపోయింది. కాబట్టి మనం ఏదో 6th to 10th కాకుండా కూడా ఈ ఇంగ్లీషు హిందీ కూడా ఫ్లూయెంట్గా చదవటము, రాయటము, మాట్లాడటము కనుక మీరు అట్లీస్ట్ ఇంటర్మీడియట్ అయిపోయే వరకు మీరు ఫ్లూయెంట్గా ఉండి, ప్లస్ ఇంకోటి టైపింగ్ కూడా నేర్చుకుంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ హై స్కూల్ నుంచే మీరు టైపింగ్ నేర్చుకొని 10th అయిపోయేసరికి ఆ 10th typing కనుక పర్ఫెక్ట్ అయితే మీ అదొక వొకేషనల్ ట్రైనింగ్గా ఉంటుంది. ఒకసారి నేర్చుకుంటే అది మర్చిపోయేది కాదు. కాబట్టి మీరు ఒకసారి టైపింగ్ వస్తే మీ ఆలోచన విధానం కూడా మారుతుంది. ముందు ముందు కంప్యూటరైజ్డ్ అవుతుంది కాబట్టి, డిజిటలైజేషన్ అవుతుంది కాబట్టి డేటా ఎంట్రీ జాబ్స్ కానీ చాలా అవకాశాలు ఉంటాయి. సో దాంతోపాటు మీకు కంప్యూటర్ నాలెడ్జి, ఇంటర్నెట్, ఈ రోజుల్లో అయితే ఏఐ కూడా మాట్లాడుతున్నాము. సరే, ఆ లెవెల్ పోకపోయినా కూడా అట్లీస్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ ఇక్కడ ఉంటే ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయేసరికి మీ నాలెడ్జ్ కనుక ఉంటే మీరు దేశంలో ఏ మూలకైనా పోయి బతకగలుగుతారు, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. సో మీ కుటుంబాలు బాగుపడతాయి, సో మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ గ్రామాలు బాగుపడతాయి, గ్రామాలు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది. ఇది మన చిన్న ఫుట్ స్టెప్ మనం చేస్తున్నది, అది కంట్రీ డెవలప్మెంట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. కాబట్టి దానికి మరి మా వంతు సహాయం మీకు ఏది కావాలని కూడా మేము చేయడానికి ముందున్నాము. సో మీ బాధ్యత మీరు చదివి మీరు సక్సెస్ఫుల్గా ఉత్తీర్ణులై 10thలో, ఇంటర్మీడియట్ డిగ్రీలో మీ ఇష్టం ఉన్న వృత్తిలో మీరు ఆ జీవితంలో సెటిల్ అయ్యి మీ లైఫ్ డెవలప్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి నేను అది.
మరి నిజంగా కూడా ఇంకా స్కూళ్ళల్లో బెంచీలు లేవనంటే నిజంగా కూడా మనకు ఆశ్చర్యం ఏర్పడుతుంది. ఎందుకనంటే ఈరోజు రాష్ట్రంలో దాదాపు 3 లక్షల కోట్ల బడ్జెట్ను మనం ప్రవేశపెడుతున్నాం. స్కూళ్ళల్లో కూడా మనం కోట్ల రూపాయల నిధులు వెచ్చిస్తున్నాం. కానీ పిల్లలకు ప్రాథమికంగా అంటే మనం చెట్టు కింద చదువుకున్నా పర్వాలేదు, కానీ బెంచెస్ ఉండాలి. ఎందుకనంటే ఈ చిన్న ఏజ్లో కింద కూర్చొని చదువుకోవటం అనేది ఉంటే భవిష్యత్తులో అది మన అనారోగ్యానికి, బ్యాక్ పెయిన్కు కూడా కారణమయ్యే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా కింద కూర్చొని చదువుకోవాలంటే కాన్సన్ట్రేషన్ కూడా చాలా తగ్గిపోతుంది. మరి ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ నేను ఈ స్కూల్కి వచ్చిందో అనుకోకుండా రావటం జరిగింది. వచ్చిన తర్వాత మరి ప్రిన్సిపాల్ గారు ఇక్కడ సమస్యలన్నిటి కూడా చెప్పడంతో వీటిని పరిష్కరించాలని చెప్పి ఒక్కొక్కటిగా మేము టేక్ ఓవర్ చేసుకొని ఈరోజు అన్నీ పూర్తి చేసి రాష్ట్రంలోనే ఇది ఒక మోడల్ గురుకుల పాఠశాలగా ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. మరి దానికి కలెక్టర్ గారు కూడా నేను ఫస్ట్ మాట్లాడినప్పుడు ఇక్కడికి ఇమీడియట్గా టాయిలెట్స్కి సంబంధించి 10 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేసి, మరి కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత విద్య మీద బాగా దృష్టి పెట్టి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మరి ఆయన కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి కూడా మ్యాక్సిమం నిధులు వెచ్చిస్తూ కూడా ఈ ఎడ్యుకేషన్కు పెద్ద ఎత్తున మరి సహకరిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. మరి ఇక్కడికి సంబంధించి పెద్ద ఎత్తున డ్యూయల్ డెస్క్ బెంచీలు కావాలని అన్నప్పుడు సువేన్ ఫార్మా వాళ్ళను కన్సల్ట్ అయినప్పుడు మరి వాళ్ళు ఖచ్చితంగా మేము ఈ స్కూల్లో దాదాపు 500 మంది పైగా పిల్లలు ఉన్నారు, దీనికి చేయాలి, పేద పిల్లలు చదువుకుంటున్నారని చెప్పగానే మరి వారు కూడా సహృదయంతో స్పందించి ఇమ్మీడియట్గా 276 బెంచీలను 12 లక్షలతోటి వాళ్ళు చేయిస్తున్నందుకు కూడా వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకుండా ఇక్కడికి ఇంకా కావాల్సినవి ఇప్పుడు మన పిల్లోడు చెప్పినట్టు టాయిలెట్స్ సమస్య కూడా చాలా తీవ్రంగా ఉంది.
ఆ టాయిలెట్కి సంబంధించిన వాటర్ బయటికి పోకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మరి నాకు చెప్పగానే నేను సుధాకర్ పీవీసీ వాళ్ళతో మాట్లాడితే 2 లక్షల రూపాయల విలువైన పైపుల్ని వాళ్ళు ఉచితంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ దానిని మరి బయటికి పంపించడానికి గాతు తవ్వడానికి 80 నుంచి 90 వేల రూపాయలు అయితే అని కూడా ఒక ఎస్టిమేట్ వేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అది కనుక సాల్వ్ అయితే ఈ స్కూల్లో 50% సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఏ నిధుల నుంచి అయినా 1 లక్ష రూపాయలు వెచ్చించి ఆ పైప్ లైన్ని కనుక మనం బయటి వరకు వేసి ఆ అవుట్లెట్ ద్వారా నీళ్లను పంపించగలిగితే చాలా మరి ఇక్కడ సమస్యలు కూడా పరిష్కరిస్తాయి. కాబట్టి 1 లక్ష రూపాయలను ఏ నిధుల నుంచైనా కలెక్టర్ గారిని ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా అతి త్వరలో ఒక బ్రహ్మాండమైన కంప్యూటర్ ల్యాబ్ను కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోబోతున్నాం. కంప్యూటర్ ల్యాబ్ కూడా సువేన్ ఫార్మా వాళ్ళ ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా అతి త్వరలో మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ స్కూలుకు సంబంధించి కోటి రూపాయల నిధులు కూడా శాంక్షన్ కావటం జరిగింది. నాకు ప్రిన్సిపాల్ గారు చెప్తే 2 సార్లు నేను ఆ సెక్రటరీ గారితో కూడా మాట్లాడి ఫాలో అప్ చేస్తున్నా. కలెక్టర్ గారిని కూడా ఫాలో అప్ చేసి దాన్ని కనుక మనం శాంక్షన్ చేయించుకొని ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇక్కడ అవసరం ఉంది. అవసరమైతే మా నిధులతోటైనా ఒకటి ప్లాస్టిక్ ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మాణం చేయించి దానిని కూడా పూర్తి చేయిస్తామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీకు సౌకర్యాలన్నీ కూడా మాకు వదిలేయండి. కలెక్టర్ గారు ఉన్నారు, నేనున్నా, శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. మీకు అవసరమైన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి దీనిని బ్రహ్మాండమైన స్కూల్గా తీర్చిదిద్దే మరి పనిలో ఉన్నాం. నేను మొన్న వచ్చినప్పుడు ప్రిన్సిపాల్ గారిని కూడా మరి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇందులో చెట్లు కూడా బాగా పెట్టి ల్యాండ్స్కేపింగ్ చేయించి ఒక గార్డెన్ను కూడా ఏర్పాటు చేపిద్దాం. బాగా ఉంది, చెట్లను కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకరోజు కార్యక్రమం పెట్టి వన మహోత్సవ కార్యక్రమం పెట్టి బ్రహ్మాండంగా ఇదంతా కూడా చెట్లు పెట్టి ఈ స్కూల్కి వస్తేనే ఒక మంచి వాతావరణం ఉండే విధంగా మరి దాన్ని ఏర్పాటు చేద్దాం. అంతేకాకుండా స్ప్రెడ్ ఇండియా సహకారంతో, శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో మరి ఇక్కడ ఇంగ్లీష్ కూడా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసును కూడా మనం ఏర్పాటు చేపిద్దాం.
పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు బాగా చదవాలని నేను ఇక్కడ ఉన్న స్టాఫ్కి కానీ ప్రిన్సిపాల్ గారికి పిల్లలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ నుంచి మేమేం ఆశిస్తలేం. మీ నుంచి మేము ఆశించేది బాగా చదువుకోవటం. వచ్చే సంవత్సరం రాష్ట్ర ర్యాంకులలో మనం ఉండాలి. ఉంటామా? ఉంటా అన్నోళ్ళంతా చేతులెత్తండి. మరి స్టేట్ లెవెల్లో ర్యాంకులు సాధించినప్పుడు మనకు సూర్యాపేటకు పేరు వస్తుంది, మన కాలేజీకి స్కూల్కు పేరు వస్తుంది, మన జిల్లా యంత్రాంగానికి కూడా సంబంధించి ఏ సౌకర్యం కావాలన్నా ఇటు కలెక్టర్ గారు ఉన్నారు, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడానైనా ఈ సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మరి బిజీగా ఉన్నా కూడా విచ్చేసి ఇక్కడ సమస్యల పరిష్కారానికి మన ముందు కూర్చున్న కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Social Welfare Residential School. Thank you. ఈరోజు సూర్యాపేట జిల్లా Telangana Social Welfare Residential Educational Institute boys, అదేవిధంగా జూనియర్ కాలేజ్ సంబంధించిన మన ఇన్స్టిట్యూట్లో, చివ్వెంల ఇన్స్టిట్యూట్, ఇక్కడ మనం సూర్యాపేటలో ఉన్న ఇన్స్టిట్యూట్లో బెంచెస్ అండ్ దాంతోపాటు వారు కొన్ని కంప్యూటర్స్ కూడా మనకి ప్రామిస్ చేసిన ఈ శుభ సందర్భంగా ఈ ప్రోగ్రామ్ స్పాన్సర్స్ వారు సువెన్ అండ్ కోయన్స్ తరపున ఈ డొనేషన్ ప్రోగ్రామ్ ఉంది. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చిన Telangana Tourism Corporation chairperson Patel Ramesh Reddy గారికి, అదేవిధంగా మన Spread India founder and chairman Patel Sridhar Reddy గారు, వారు ఈ ప్రాంతం నుంచి ఉన్నారు కానీ ఎన్ఆర్ఐగా యుఎస్ఏలో వారు వివిధ పనులు కావచ్చు, ఎంటర్ప్రైజింగ్ మనిషిగా మనకు మంచి పేరు తీసుకున్న వ్యక్తి. అదేవిధంగా ఈ సోషల్ వెల్ఫేర్ ఆర్సీఓ గారు విద్యారాణి గారు, అదేవిధంగా మన మాజీ కౌన్సిలర్ గారు, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ ఈ శుభ సందర్భంగా నా నమస్కారాలు, శుభాకాంక్షలు కూడా. చాలా సంతోషం, ఎందుకంటే ఒక స్కూల్కి మనం మెరుగైన సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. దాంట్లో భాగంగానే బెంచెస్ మీకు రావాలని ఆ ఆలోచనతో సువెన్ కంపెనీ కావచ్చు, ఇప్పుడు వాళ్ళు కోవెన్స్ కావచ్చు, ప్రత్యేకంగా మూర్తి గారు ముందు వచ్చి ఇక్కడ మనం ఈ స్కూల్లో బాగు చేసుకోవడానికి ఏమేమి చేసుకోవాలని రమేష్ గారు కావచ్చు వారితో మాట్లాడితే మూర్తి గారు నా దగ్గర వచ్చి సార్ పలానా ప్లాన్ ఉన్నది మనం ముందు పోదామని వెంటనే స్పందించి వాళ్ళ కంపెనీకి ఒప్పించి ముందు ఈ ప్రోగ్రామ్ ఈరోజు జరుగుతుందంటే మూర్తి గారికి కూడా వాళ్ళకి వాళ్ళ టీంకి కూడా ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా కంప్యూటర్ ల్యాబ్ కూడా త్వరలోనే రాబోతున్నది. చాలా చాలా సంతోషం. మనకి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న పిల్లలు అందరికన్నా హుషారు ఉంటారు, బాధ్యత కలిగే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే డే స్కాలర్స్ కన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న వాళ్ళ పిల్లలు చిన్న వయసులోనే వాళ్ళు బాధ్యతలు ముందు నుంచి స్వీకరిస్తారు. ఇంట్లో ఉంటే అమ్మ నాన్నగారు తోడుగా ఉంటారు, అన్నీ మనకి గైడెన్స్ రోజువారీగా ప్రొవైడ్ చేస్తూ మనకి రోజు మనకి ప్రొటెక్షన్ కేర్ వాళ్ళ దగ్గర ఉన్నట్లు. మీరు రెసిడెన్షియల్ స్కూల్లో వచ్చినప్పుడు మీరు పొద్దున్న లేచి నుంచి పడుకునే వరకు మీ బాధ్యత స్వయంగా మీరు తీసుకుంటారు. దాంతోపాటు అందరితో కలిసి ఉండడంతో మీరు క్రమశిక్షణ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒక చాలా మంచి విషయం. రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న పిల్లలు ఖచ్చితంగా చాలా ఉన్నత స్థాయిలో పోతారని నాకు చాలా బలంగా నమ్మకం ఉంది. నేను కూడా ఇట్లాంటి ఒక రెసిడెన్షియల్ స్కూల్లో, నేను సైనిక్ స్కూల్లో చదివాను, మాది కూడా రెసిడెన్షియల్ స్కూల్లో ఉండే. సో మీలాగానే 6వ తరగతి నుంచి 12 తరగతి వరకు, అంటే మా దగ్గర 12 అంటారు, ఇక్కడ మనం inter first year second year అంటాం. సో నేను కూడా రెసిడెన్షియల్ స్కూల్లో చదివిన వాళ్ళు కాబట్టి ఇక్కడ ఉన్న మన పిల్లలు వాళ్ళు ఏ విధంగా ఉండబోతారో ఆ దాని మీద చాలా నమ్మకం ఉంది. మీరు కూడా ఇక్కడ వచ్చి మనం అంతకుముందు సీనియర్ పిల్లలు ఎవరైతే ఉంటున్నారో వారితో ఇంటరాక్ట్ కావడం జరిగింది. చాలా హుషారుగా ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్ ఉన్నారు. మీరు ఫ్యూచర్లో చాలా మంచి స్థానాలు వెళ్తారని ఆశ కూడా ఉన్నది. ఇప్పుడు స్కూల్ సంబంధించి మీ తరపున మాట్లాడిన స్టూడెంట్ ఆయనకి ప్రత్యేకంగా మీరు ఒక చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలి. He was the representative, he spoke about your some of the issues that you are facing. దీంట్లో ప్రత్యేకంగా టాయిలెట్ సంబంధించిన కొన్ని సమస్యలు మాట్లాడి ఉన్నారు. గత సంవత్సరం కూడా ఇక్కడ ఈ స్కూల్లో రిపేర్స్, మైనర్ రిపేర్స్ కానీ అట్లాంటివి మనం అవసరం ఉంటే ఇమీడియట్లీ ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతోపాటు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఓవర్ హెడ్ ట్యాంక్ కావచ్చు, కొంత టాయిలెట్ సమస్య కావచ్చు, అదేవిధంగా బిల్డింగ్లో టాప్ ఫ్లోర్లో వర్షం వల్ల కొంచెం ప్రాబ్లం వస్తుంది అని చెప్పడం జరిగింది. కావచ్చు, సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి టాయిలెట్స్ కన్స్ట్రక్షన్కి కావచ్చు, ప్రత్యేకంగా 1,16,00,000 తెలంగాణ ప్రభుత్వం శాంక్షన్ చేసి ఉన్నది. అదేవిధంగా ఆ అమౌంట్ సంబంధించిన ఎస్టిమేట్స్, తర్వాత వర్క్ సంబంధించిన టెక్నికల్ అప్రూవల్ కావచ్చు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయిన తర్వాత దాని estimates preparation and grounding agency finalization ఆ పనులు ఉన్నాం. అతి త్వరలోనే ఆ పనులు స్టార్ట్ చేయాలని, అదేవిధంగా ఆ పనులు కూడా క్వాలిటీగా అన్ని పనులు కంప్లీట్ అయ్యే విధంగా జరిగేటట్లు ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా డీసీ, ఆర్సీ గారు బాధ్యతలు తీసుకోవాలని మీకు ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా లైబ్రరీ సంబంధించి ఒక అంశం చెప్పారు. సో ప్రత్యేకంగా ఈ స్కూల్లో లైబ్రరీ ఏర్పాటు చేయడానికి ప్రిన్సిపల్ గారు మీరు ప్రణాళిక వేసి ఏ రూమ్ ఉన్నది, ఎక్కడ మీరు ఏమేం పుస్తకాలు పిల్లలకి అవసరం ఉన్నాయి, ఆ లిస్ట్ అవుట్ చేసి నా దగ్గర తీసుకొస్తే నేను మీకు దానికి సంబంధించిన బుక్స్ ప్రొక్యూర్ చేయడానికి ఖచ్చితంగా మా వైపు నుంచి మీకు సపోర్ట్ ఇస్తాము. మనం ఈ పైప్ లైన్ వర్క్ కూడా ఏదైతే మెన్షన్ చేయడం
గారు బొకే ఇస్తున్నారు. దాత శ్రీధర్ రెడ్డి గారు అదేవిధంగా స్ప్రెడ్ ఇండియా ఫౌండర్ గారికి సన్మానం చేస్తున్నారు. వారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. కరతాళ ధ్వనుల చేత వారిని అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
అన్నా, రమేష్ అన్న. రైట్.
ఈరోజు మూర్తి గారు ఈరోజు వస్తున్నారు సార్, ఇంకో
Okay sir, thank you. నమస్తే. ఓకే సార్, కట్ చేయండి. రైట్.